మారిపోతా ఉంది కాబట్టి పోలీసులు అందరూ కూడా మేము పోలీసులు అనే ఇగోని తీసేసుకొని ప్రజలతో మమేకమై ఉద్యోగం చేస్తేనే వాళ్ళు రాణిస్తారు అనే విషయం మాత్రం నా అబ్జర్వేషన్లో మేము గతంలో చేసిండే పోలీసింగ్కి ఇప్పుడు చేసే పోలీసింగ్కి చాలా డిఫరెంట్. కాబట్టి ఎవరైనా కానీ మిత్రులు కానీ సహోదరులు కానీ అందరూ పోలీస్ వ్యవస్థలో ఉండేవాళ్ళు గతంలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ని ఆదర్శంగా తీసుకోకుండా పరిస్థితుల్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళతో మమేకమై ఉద్యోగాలు చేస్తే వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళ సర్వీస్ని ఫుల్ఫిల్ చేస్తారు. ఇది మాత్రం నా యొక్క సజెషన్ కాదు, నా రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే పోలీసులో ఇప్పుడు ఏం చేస్తున్నాము ఏం లేదు అనే దానికి ప్రతిదీ సెల్ ఫోన్లోనే నడుస్తూ ఉంది. మనం ఏం చిన్న విషయమైనా కూడా పోలీసులు అనే దాని మీద చాలా వైరల్ అవుతుంది. వైరల్ అయ్యేది కాకుండా మన మీద ఎక్కువ కాంప్లికేషన్స్ క్రియేట్ చేసే సొసైటీ కాబట్టి మనం వాళ్ళతో వాళ్ళకు అనుగుణంగా పనిచేసి వాళ్ళని మనము ఫుల్ఫిల్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ వాళ్ళని సాటిస్ఫై చేయడం కష్టం అయినా కూడా సాటిస్ఫై చేయక తప్పదు. ఇంకొకటి, మనము పోలీసు అనేది ఇంకా లేదు, మనమంతా ఫ్రెండ్లీ పోలీస్. మనం రాబోయే రోజుల్లో కూడా పోలీసులు అందరూ కూడా డిజిటలైజేషన్లోన కంప్యూటర్లోన దీంట్లోనే పనిచేయాలి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ టెంపోలోకి వెళ్ళిపోవాలి. పోలీసు నేను నేను ఇది చేస్తాను అది చేస్తాను, ఆ పోలీస్ అంటే ఇట్లుంది అట్లుంది అని చెప్పుకుంటూ పోతే పోలీసులో ఉద్యోగం చేయడం కష్టం. కాబట్టి మిత్రులు, ఫ్రెండ్స్ అందరూ ఫస్ట్ పోలీస్ అనేదాన్ని మనం పొలైట్నెస్, ఇదేం మనం ఏమి ఇంకేం చేయాల్సిన పని లేదు. ఆన్ పేపర్ ప్రతిదీ మనం పేపర్ మీదే నడుచుకుంటూ మనము మన వృత్తిని కంటిన్యూ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా పోలీస్ అంటే ఇంతకుముందు వాళ్ళు అట్లా చేసినారు ఇట్లా చేసినారని మన ఇన్స్పెక్టర్ దేవానంద్ గారు పోలీసులు అట్లా ఇట్లా అన్నారు. కానీ అప్పుడుండే పోలీస్కి ఇప్పుడుండే పోలీస్కి చాలా డిఫరెంట్. కాబట్టి మనము ఈ టెంపోలోనే పనిచేయాలా. గత పోలీసుని మా ఇప్పుడున్నటువంటి పోలీసులు ఎవరే కానీ వాళ్ళని వాళ్ళు మేము అట్లా చేయాలనుకోవడం మానేయాలి. మేము ఏం చేస్తామనేది మొన్న కౌంటింగ్ ఎలక్షన్స్ టైంలో కూడా ఎస్పీ మేడం గారు ఎక్కువగా లా రిలేటెడ్ లీగల్ వెపన్స్ని యూజ్ చేయాలని ఒకటికి వంద సార్లు చెప్పింది. అట్లా అయిపోతేనే మనము సక్సెస్ సక్సెస్ఫుల్ పోలీస్ ఆఫీసర్స్గా రాబోయే రోజుల్లో మనము ఫుల్ఫిల్ చేసుకొని సర్వీస్ని కంప్లీట్ చేసుకోగలుగుతాం. లేకపోతే పబ్లిక్ కానీ కోర్టులు కానీ అన్నీ మనము అనుకుంటున్నాం, మనం ఒకరిని వేలెత్తి చూపిస్తున్నామని అనుకుంటున్నాం, కానీ మన వైపు నాలుగేళ్ళు చూస్తూ ఉన్నాయి. మనము ఎస్పెషల్లీ మనము యునీక్ పర్సన్స్ సొసైటీలో ఏ వ్యక్తి కానీ స్పెసిఫిక్గా యూనిఫామ్లోన పనిచేయట్లేదు, ఒక మనం మాత్రమే యూనిఫామ్లో పనిచేస్తాం. ఈ యూనిఫామ్ని ప్రతి ఒక్కరూ ఐడెంటిటీ చేస్తారు కాబట్టి మనం ఏ చిన్న మిస్టేక్ చేసినా దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది సొసైటీ. కాబట్టి మనము ఇక నుంచి ఇట్లనే చేయాలి. ఇప్పుడు మహిళా పోలీస్ స్టేషన్కి ఇంకా ఎక్కువ కాంప్లికేషన్స్ వస్తాయి. కాంప్లికేషన్ ఇన్ సెన్స్ మనం ఏమాత్రము మనం వంద మందితోన ఎట్లా మాట్లాడతామో వంద ఒక్క మనిషితో కూడా అట్లే మాట్లాడాలి. వంద ఒక్క మనిషితోనే ఏదన్నా కొద్దిగా చేంజ్ మాట్లాడితే మన మీద రివర్స్ మాట్లాడతారు. కాబట్టి మనం చాలా పేషెన్స్గా ఉండి మనము వాళ్ళని సాటిస్ఫై చేయాల్సి వస్తూ ఉంది. అట్లనే మిత్రులు చెప్పినట్లు అందరికీ మంచోడు అనేది కళ. కళలో కూడా అందరికీ ఎవరు మంచోళ్ళుగా ఉండరు, ఎవరికో ఒక్కరికైనా కానీ ప్రాబ్లమాటిక్గా ఉంటారు. అట్లాంటి ఆ ఒక్కరే మనల్ని ఇబ్బంది పెడతారనేది మనం గుర్తుంచుకోవాలి. ప్రతాప్ రెడ్డి కానీ అట్లనే దేవానంద్ నైంటీ ఫైవ్ బ్యాచ్ వీళ్ళు, వీళ్ళకి కొద్దిగా ఇంకా సర్వీస్లోన అది వదిలేయాలని చెప్తాను అంటారు వీళ్ళకి. ప్రతాప్ రెడ్డి వీళ్ళైతే రెండు వేల రెండు వేల బ్యాచ్ కాబట్టి వీళ్ళకైతే నో ప్రాబ్లం. వీళ్ళు ఎందుకంటే అడ్జస్ట్ అయిపోతారు. ఇంకా కింద వాళ్ళు ఉన్నారు, క్రాంతి అయితేనేమి, శ్రీరామ్ అయితేనేమి. శ్రీరామ్ ఇంకా చాలా మారాలా, శ్రీరామ్ చాలా మారాలా. శ్రీరామ్ ఎందుకంటే మనము సర్వీస్ కంప్లీట్ చేయాల. సొసైటీకి మనం ఏమి ఇస్తామంటే మన సర్వీస్ని కంప్లీట్ చేస్తే మనం వాళ్ళకి సర్వీస్ చేసినట్లు. అదొకటి ఉండాలి మనకి. అట్లనే ఇక్కడ ఉన్నటువంటి మా సిబ్బంది కాదు, వీళ్ళందరూ మా కుటుంబ సభ్యులు. నేను చాలా గట్టి కూడా మాట్లాడతాను, చాలా గట్టి కూడా అరుస్తాను. మా